Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన ప్రేమ కలిగిన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ కూడా దేవుని యొక్క కృపలో ఆయన యొక్క కాపుదలలో భద్రపరచబడుతున్నారని, మరి అనుదినము వాగ్దానము ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నాడని, మరి మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడని మిమ్మల్ని బట్టి దేవాతి దేవుణ్ణి మేము ఎంతగానో స్తుతిస్తున్నాం. మరి ఈ రోజున కూడా దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చి ఉన్నాను. దేవుడు మనము అడుగు పెట్టిన ప్రతి ఒక్క స్థలాన్ని మనకు ఇస్తాడు అని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానము కూడా ఎప్పటికీ తప్పిపోదండి. మనము ముసలవాళ్ళమయ్యేంత వరకు కూడా దేవుడు మన పట్ల తన యొక్క కార్యాలను జరిగిస్తూనే ఉంటాడు. మనము నమ్మాలి, ఆ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి, ఆ ధైర్యము మనకు కలగాలి. మరి ఈ రోజున దేవుడు ఈ యొక్క వాగ్దానము ఎవరికి చేస్తున్నాడంటే, ఆయనను నమ్మి ఆయన యొక్క మార్గములో నడిచినటువంటి యెహోషువతో దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడు. మరి మనల్ని కూడా, మనం కూడా ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క వాగ్దానాలను అంటిపెట్టుకొని నడుస్తున్న మన జీవితంలో కూడా దేవుడు ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మనకు ఏదైతే విరోధంగా మన శత్రువులు మన పట్ల ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనలన్నిటినీ తారుమారు చేస్తాడు. ఆయన ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మనకు అనుగ్రహిస్తాడు. నీకు ప్రతికూలంగా ఉన్న ప్రతి పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో నీకు విరోధముగా, నీకు శత్రువులుగా ఉన్నవారు, అదే విధంగా నీ ఇంట్లో వారే నీకు శత్రుత్వముతో ఉండి నీ పట్ల ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు, నిన్ను హేళన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితి నుండి ఆయన నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఎంత చేసినా, ఎంత ప్రయత్నాలు చేసినా నీ పని సఫలం కావడం లేదేమో, నీ చదువు ముందుకు వెళ్ళడం లేదేమో, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ప్రతి పరిస్థితిని మారుస్తాను అని. నీ లేమిని కొట్టివేసి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తానని అంటున్నాడు. ఆయన ఉన్న చోటులోనే మనకు సమృద్ధి కలుగుతుంది. ఆయన ఉన్న స్థలములోనే శాంతి సమాధానం ఉంటుంది. ఆయన యొక్క కుడి చేతిలో నిత్యము సుఖములున్నాయి. మరి దేవుడే నీకు తోడుగా ఉంటే నువ్వు వెళ్ళే మార్గాలన్నిటినీ ఆయనే సరళం చేస్తాడు. ఈ యొక్క మాటలు దేవుడు మొదటగా మోషేతో మాట్లాడినటువంటి మాటలు. మోషే తన ప్రజలైనటువంటి ఇజ్రాయేలు ప్రజల విషయంలో దేవుడు ఒక వాగ్దానాన్ని చేశాడు. మరి నువ్వు ఏమి భయపడకు, ఈ ప్రజలందరినీ కూడా నువ్వే నడిపించు, మరి నీవు వెళ్ళే ప్రతి స్థలమును నీకు ఇచ్చి ఉన్నాను, ఏది కూడా నీకు ఎంత మాత్రము హాని జరగదు, నీ ప్రతి ఒక్క స్థలము నువ్వు అడుగు పెట్టిన చోటల్లా నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకుంటా, ఎక్కడ ఏది కావాలంటే అది దేవుడు మోషేకి ఇచ్చాడు. ఆ మాటలు మాట్లాడుతూ ఎన్నో తెగుళ్లను, ఎన్నో అద్భుత కార్యాలను, మహత్కార్యాలను, సూచక క్రియలను మోషే ద్వారా మరి దేవుడు జరిగించాడు. ఇజ్రాయేల్ ప్రజలకు కావలసినటువంటి ప్రతి అవసరతను దేవుడు తీర్చాడు. అదే విధంగా ఈ మోషే మరణించిన తర్వాత యెహోషువకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలము నీకు ఇస్తాను అని. మరి ఆ భయపడుతున్నాడు, ఈ ప్రజలను నేను ఎలా నడిపించాలి, ఈ ప్రజలను నేను ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, నాకు శక్తి చాలదు, నాకు బలము చాలదు అనుకుంటున్నటువంటి సమయంలో దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. మరి యెహోషువ ఆ ఇజ్రాయేలు ప్రజల్ని నడిపించడానికి సంకోచిస్తున్నాడు, భయపడుతున్నాడు. నేనెలా ముందుకు సాగాలి, నేనెలా ఈ ప్రజలను నడిపించాలి, నాకేమాత్రమో నేను అర్హుడను కాదు అన్నట్లుగా మరి యెహోషువ అనుకుంటున్నటువంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన శక్తి చేత, ఆయన యొక్క బలము చేత కార్యాలను దేవుడు జరిగిస్తాడు. నీ పక్షాన ఆయన ఉన్నాడు. ఆయన నీ ప్రక్కన ఉన్నప్పుడు, ఆయన నువ్వున్న స్థలంలో ఉన్నప్పుడు నీకు వ్యతిరేకమైన ఆలోచనలు చేసేవారు, నిన్ను హేళన చేసేవారు, నిన్ను నిందించేవారు, నిన్ను అవమానపరిచేవారు, వారి ఆలోచనలన్నీ నీ పైన పనిచేయవు. నీకు తోడుగా ఉన్నది దేవుడు. ఆయన ఉన్న స్థలములో నువ్వున్నావు, నువ్వున్న స్థలములో ఆయన ఉన్నాడు. నీవు ఆయనను నమ్ముకున్నావు కాబట్టి దేవుడు తప్పకుండా నీ పక్షాన వారితో యుద్ధం చేస్తాడు. వారు ఏమి చేయకుండా ఆయనే నిన్ను కాపాడుకుంటాడు. మరి నీవు దేవుని బిడ్డవు, నీవు దేవుని సొత్తు కాబట్టి నీకు తెలియకుండా మరి ఏది కూడా నిన్ను తాకలేదు. నువ్వున్న చోటలే శాంతిని, సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క కృప చేత కాచి కాపాడుతాడు. మరి దేవుడు ఈ మాటలను దీవించునుగాక. వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. మహాపరిశుద్ధుడు అయిన దేవ, మహోన్నతుడా, గొప్ప కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రములయ్యా. అయా, వాగ్దానం చేశారు, మేము అడుగు పెట్టిన ప్రతి ఒక్క స్థలమును మాకు మీరు అనుగ్రహిస్తారని. అవునయ్యా, ఎన్నో నిందలను అనుభవిస్తున్న మేము, ఎన్నో అవరోధాలను ఎదుర్కొంటున్నటువంటి మేము, అయా ఈ రోజున కృంగి ఉన్న స్థితిలో మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో బలపరిచారయ్యా.
అవును తండ్రి, మేమున్న చోట మీరు ఖచ్చితంగా మాతో ఉంటారని, మీ సన్నిధిని మాతో ఉంచుతారని, మీ యొక్క తండ్రి ఆశీర్వాదాలు మా పైన కుమ్మరిస్తారని, మేము భయపడొద్దని తండ్రి వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడారు. అవును ప్రభువా, అయ్యా మీరు మాకు తోడుండగా ఏది కూడా మమ్మల్ని ఎంత మాత్రమో తండ్రి తాకలేదు ప్రభా. ఏది కూడా ఎంత మాత్రమో హాని చేయదని తండ్రి సెలవిచ్చి ప్రభా మమ్మల్ని ధైర్యపరిచారు, బలపరిచారు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా అయ్యా వారిపైన వస్తున్న నిందలను, అవమానాలను, అవహేళనలన్నింటినీ తట్టుకొని మీ కొరకు నిలవబడ్డారో వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలను జరిగించండి. అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలకు యేసు నామములో విడుదల దయచేయండి. అవును ప్రభా, ఆ అనారోగ్యమును కొట్టివేయండి ప్రభు, ఆ సంపూర్ణ స్వస్థతను దయచేయండి. ఉద్యోగ సమస్యలు, వ్యాపారాలతో మరి ప్రభ నష్టపోయినటువంటి స్థితిలో ఉన్న బిడ్డలను ప్రభ, చదువుల్లో ముందుకు వెళ్ళలేని బిడ్డలను, ప్రతి బిడ్డను ప్రభ మీ చేతికి అప్పగిస్తున్నాం. మీరే మీ జ్ఞానం ఇచ్చి బిడ్డలను నడిపించండి. మీ యొక్క శక్తి చేత, మీ బలము చేత అయా తండ్రి బహుగా వారి పైన ఆశీర్వాదాలను కుమ్మరించండి. అయా మీ యొక్క కృప, మీ సన్నిధి వారితో ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. అయా ఇంకా ప్రభ ఎటువంటి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, బాధతో, కృంగిపోయిన స్థితిలో, నలిగిపోయిన స్థితిలో, జీవితం పైన విరక్తి కలిగిన స్థితిలో ఎందరైతే బిడ్డలు ఉంటున్నారో ప్రతి బిడ్డకు తండ్రి శాంతిని, సమాధానాన్ని, అయా సఖ్యతను అనుగ్రహించండి, సమాధానపరచండి ప్రభ, నెమ్మదిని దయచేయండి నా ప్రభ, కృంగుదలను కొట్టివేయండి నా తండ్రి. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణను, మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసును మీరు దయచేయమని, మీ యొక్క కృప, మీ యొక్క కనికరము ప్రతి బిడ్డ పైన కుమ్మరించమని, శోధనలందు తప్పించమని, అయా బాధల్లో తండ్రి మీరే వారికి తోడుగా ఉండి నడిపించి ధైర్యపరచమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిని చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.